Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లేదంటే ఈవినింగ్ టైమ్స్ ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తుందని అడిగినప్పుడు అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. పొరలు పొరలుగా వస్తాయండి, పైన క్రిస్పీగా లోపల తీయ తీయగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మరీ ఎక్కువ స్వీట్నెస్ అయితే ఏమీ ఉండదండి, చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం నేను ఇక్కడ ఒక బేషన్ తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టుకుంటున్నానండి. దీంట్లోకి ఒక కప్పు వరకు మైదా వేసుకుంటున్నాను. అండ్ అలానే ఇంకొక కప్ అయితే గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే వన్ కప్ మైదా వన్ కప్ గోధుమ పిండిని మిక్స్ చేసుకొని చేస్తున్నానండి. దీన్ని బాగా జల్లించుకోవాలి. జల్లించుకుంటే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, చిటికెడు. స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి, సాల్ట్, పిండి మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకున్నానండి. కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మర్దన చేసుకుంటూ కలుపుకోవాలండి. మనం పూరీ పిండి కలుపుకున్నట్టు అంత పలుచగా కాకుండా కొంచెం హార్డ్గా అంటే గట్టిగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, హాఫ్ గ్లాస్ వాటర్ పట్టింది. ఇప్పుడు మూత పెట్టి ఆ పిండిని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఇందాక రెండు కప్పులు అయితే పిండి తీసుకున్నాం కదండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, దానికి గాను ఒక కప్పు పంచదార వేసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఈ వాటర్ వేసుకొని ఇక్కడ పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. ఇలా పంచదార మొత్తాన్ని కరిగిన తర్వాత ఒక పొంగు వస్తుంది కదండి, అలాంటప్పుడు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేసుకుంటున్నాను. యాలకుల పొడి వేసి కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు ఈ పంచదార పాకాన్ని మరగనివ్వాలండి. మనకి ఎటువంటి తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా జస్ట్ చేత్తో పట్టుకుంటే మనకి జిగురుగా తగిలితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. మనం ఇందాక మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, దాన్ని ఒకసారి మర్దన చేస్తున్నాను. ఈ విధంగా మర్దన చేసి చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకు ఒక ఐదు వరకు బాల్స్ అయినాయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫ్లోర్ మీద కొంచెం మైదా కానీ గోధుమ పిండి కానీ పొడి పిండిని వేసుకుంటూ మనం చపాతీని ఎలా చేసుకుంటామో అదే విధంగా చపాతీలా ఒత్తుకోవాలండి. వీలైనంత పల్చగా అయితే ఒత్తుకోవాలి. ఇక్కడ చూస్తు చూస్తున్నారు కదా, ఎలా అయినా చేసుకోవచ్చండి. షేప్ రౌండ్గానే ఉండాలి అని ఏం లేదు, ఏ విధంగా అయినా చేసుకోవచ్చు.
ఇక్కడ నేనైతే చపాతీ ఒత్తేసుకున్నానండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం చపాతీలన్నీ కూడా ఒత్తేసుకున్నాను. ఒత్తేసుకున్న తర్వాత ఒక చపాతీ వేసుకొని దానిపైన కరిగించిన నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యిని నేను గ్యాస్ మీద పెట్టి కొంచెం వేడి చేసుకున్నాను. అప్పుడు కరిగిపోతుంది కదా, దాన్ని ఆయిల్ బ్రష్తో ఈ విధంగా అప్లై చేశానండి. అప్లై చేసిన తర్వాత కొంచెం పొడిపిండిని జల్లుకుంటున్నాను. గోధుమ పిండి అయినా జల్లుకోవచ్చు, మైదా అయినా జల్లుకోవచ్చు అండి. ఇప్పుడు దానిపైన మళ్ళీ ఇంకొక చపాతీ వేసి మళ్ళీ నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. మళ్ళీ పొడిపిండిని వేస్తున్నాను, మళ్ళీ చపాతీ వేస్తున్నానండి. ఈ విధంగా నేను చేసుకున్న ఐదు చపాతీలను కూడా ఒకదాని మీద ఒకటి ఇలా నెయ్యిని అప్లై చేసుకుంటూ పొడిపిండిని వేసుకుంటూ ప్రిపేర్ చేసేసుకున్నానండి. చేసేసుకున్న తర్వాత నెమ్మదిగా దీన్ని అయితే మనం ఇలాగా చుట్టుకోవాలండి. చుట్టుకునేటప్పుడు కూడా పొడిపిండిని వేసుకోండి, సో that మనకి లేయర్స్ లేయర్స్గా చాలా బాగా వస్తుందండి స్వీటు. ఈ విధంగా మనం చుట్టుకోవాలన్నమాట. లాస్ట్లో చుట్టుకునేటప్పుడు మనకి అది ఊడిపోతుందండి. అందుకోసం కొంచెం వాటర్ని అయితే అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ని పక్కన పెట్టుకొని మనం వేళ్ళతో డిప్ చేసుకుంటూ ఆ చివర్లకైతే అంటించుకోవాలి. ఇక్కడ నేను అంటించానండి. ఈ చివర ఆ చివర కూడా ఇంకా కొంచెం ఊడుతున్నట్టు అనిపిస్తే మీరు వాటర్తో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా అంటించుకుంటే ఈజీగా అంటుకుపోతుందండి, ఏమీ ఊడిపోదు. ఈ విధంగా అంటించుకొని మళ్ళీ పొడిపిండి వేసుకొని ఒకసారి రోల్ చేసుకున్నానండి దాన్ని. తర్వాత చివర అయితే కొంచెం కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అంగుళం అంటే మన వేలు సైజ్ అంతట్లో మనం పీసెస్ని అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మీకు ఇంకా లావుగా కావాలనుకుంటే ఇంకొంచెం లావుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. వాటిని ఇలా ఒకసారి వేళ్లతో ఒత్తుకున్నానండి. ఇలా ఒత్తుకున్న తర్వాత కొంచెం పొడిపిండి వేసుకొని వీటిని కూడా చపాతీల్లా అయితే ఒత్తేసుకుంటున్నానండి. మరీ పలుచగా కావాలనుకుంటే పలుచగా చేసుకోవచ్చు, లేదు కొంచెం చిన్న సైజులో కావాలి అనుకుంటే చిన్న సైజులో చేసుకోవచ్చు అండి. నేనైతే మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియంగా అయితే ఒత్తుకున్నానండి. చూస్తున్నారు కదా, మనకి లేయర్స్ అనేవి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ఇక్కడ ఇదే విధంగా నేను మొత్తం పూరీలన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. లేయర్స్ లేయర్స్గా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఆయిల్ కూడా ఎక్కువైతే వేసుకోలేదు, కొంచెం ఆయిలే వేసుకున్నాను నేను ఇక్కడ. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పూరీలను ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి.
డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు చూసుకుంటూ ఉండండి, ఆయిల్ మీద పడే అవకాశం ఉంటుంది. అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు పూరీని ఫ్రై చేసుకోవాలండి. మనం ఫ్రై చేసి తీసిన తర్వాత మనకి లేయర్స్ అనేవి చాలా క్లియర్గా తెలుస్తాయండి. ఆయిల్ని ఆయిల్లోంచి పూరీని తీసేటప్పుడు ఒక రెండు మూడు నిమిషాలైనా ఆయిల్ అలాగా ఉంచుకొని తీయాలండి. ఎందుకంటే లేయర్స్లోకి ఆయిల్ అనేది వెళ్ళిపోయి అలానే ఉండిపోతుంది. అందుకోసం ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చిందో అన్న తర్వాత మీరు తీసి పక్కన పెట్టుకొని ఇంకొక పూరీని అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం పూరీలన్నింటినీ ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు షుగర్ సిరప్ బాగా చల్లారిపోయిందండి. ఒకసారి స్టవ్ మీద పెట్టి వేడి చేసుకొని తెచ్చేసుకున్నాను. తెచ్చుకున్న తర్వాత మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి పూరీలను వేసుకుంటున్నాను. ఒక్కొక్కటిగా వేసుకొని మనం ఈ షుగర్ సిరప్లో ఈ పూరీలను డిప్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల తీయ తీయగా సాఫ్ట్గా ఉంటాయి. మరీ ఎక్కువ షుగర్ అనేది ఏమీ ఉండదండి. లైట్గానే స్వీట్నెస్ అనేది తెలుస్తుంది. మరీ ఎక్కువసేపు పూరీలను అలా షుగర్ సిరప్లో వదిలేస్తే కనుక మనకి మెత్తగా విడిపోతాయండి. అందుకోసం మీరు షుగర్ సిరప్ని హీట్ చేసుకొని ఆ వేడి మీద వేసామనుకోండి, వేసిన వెంటనే తీసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా పూరీలన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ పా లేయర్ లేయర్స్గా పాకం పూరీలు చాలా బాగా వచ్చినాయండి. లేయర్స్ వస్తున్నాయి కాబట్టి పిల్లలు ఇంట్రెస్టింగ్గా చాలా ఇష్టంగా తిన్నారు. ఒకసారి మీరు ఈ లేయర్డ్ పూరీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి.